నిద్ర యందు ఆసక్తిని విడువడి, నీవు మేలుకొని ఉండిన యెడల ఆహారం తిని తృప్తి పొందుదువు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు మేలుకుంటే, నువ్వు పని చేస్తే నువ్వేం చేస్తావు? ఆహారం తింటావు, తృప్తి పొందుతావు. నీ జీవితంలో సంతోషం కావాలన్నా, నీ జీవితంలో తృప్తి కావాలన్నా, నీ బ్రతుకు బాగుండాలన్నా, నీ బిడ్డలు బాగుండాలన్నా, నీ కుటుంబం బాగుండాలన్నా, నీ పరిచర్య బాగుండాలన్నా నువ్వు మేలుకోవాలి, నువ్వు పని చేయాలి. నీ పని ఏంటి అంటే సేవ నీ పని, నా పని ఉద్యోగం చేయడం నా పని, లేదా పని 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 కూలి పని చేసుకోవడం వాడి పని. ఎవరికి అప్పచెప్పబడిన పనిని వాడు శ్రద్ధ కలిగి చేసినప్పుడు వాడు ఏం చేస్తాడంటే జీవితంలో తృప్తిని పొందుతాడు. నా జీవితంలో తృప్తి లేదండి, నా జీవితంలో సంతోషం లేదండి, నా జీవితంలో ఆనందం లేదంటే that is not the fault of God, that is the fault of yours. అది ఎవరి ఫాల్ట్? నీ ఫాల్ట్, నా ఫాల్టే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి, ఇంకొక విషయంలో నీ ఆసక్తి విడిచిపెట్టాలి. ఆసక్తి కలిగి విడిచిపెట్టాల్సింది ఏంటంటే నిద్ర యందును, బద్ధకం యందును, మాంద్యమందును ఆసక్తిని విడవండి. ప్రభువును సేవించడంలో ఆసక్తి కలిగిన వారు తండ్రి ధన్యత మీ అందరికీ దయచేయును గాక.